దేవుడికి ఏం కావాలా? మనల్ని మనము శుద్ధి చేసుకోవడం కావాలి. స్తోత్రం చెప్పండి. మనల్ని మనం పరీక్షించుకోవడం కావాలి. స్తోత్రం చెప్పండి. దేంతో పరీక్షించుకుంటావు? వాక్యముతో పరీక్షించుకుంటావు. వాక్యం ఇలా చెప్తుంది, నువ్వు ఇలా ఉన్నావా? నేను లేను ప్రభువా, మరి ఇలా మారిపో. అదే దేవుడు చెప్తున్నాడు. వాక్యానుసారంగా నువ్వు మారమంటున్నాడు. వాక్యానికి వ్యతిరేకంగా నువ్వు ఉండొద్దు, కానీ వాక్యానుకూలముగా నేను నడవమంటున్నాడు. స్తోత్రం చెప్పండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, మరలా చెప్తున్నాడు దేవుడు. లోకంలో చాలా మర్యాదలు ఉన్నాయి, చాలా ఆచారాలు ఉన్నాయి, చాలా పద్ధతులు ఉన్నాయి. అవి కాదు నువ్వు ఫాలో అవ్వాల్సింది. ఏం ఫాలో అవ్వాలా? దేవుని మాటను ఫాలో అవ్వాలా, దేవుని ఆజ్ఞను ఫాలో అవ్వాలా. అదేంటి అంటే నిన్ను నువ్వు శుద్ధి చేసుకోవడం, నువ్వు నూతనంగా మారడం, నీ హృదయము మారిపోవడం, నువ్వు మారు మనసు పొందడము, దేవుడికి దగ్గరగా ఉండడము, రూపాంతరము చెందడము. స్తోత్రం చెప్పండి.